అరెస్టు వాళ్ళ ప్రయత్నం, కూటమి ప్రభుత్వం ప్రయత్నం వల్ల అరెస్ట్ చేయాలనే కదా. ఏదో ఒక మెషలో ఏదో కారణంగా జగన్ ఇరికించాలి, అరెస్ట్ చేయాలి, అది వాళ్ళ శునకానందం. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ చట్టం అనేది ఉంది కదా, చట్టం నీ ఇష్ట ప్రకారం నా ఇష్ట ప్రకారం ఉండదు కదా, దానికి ఒక చట్టం పద్ధతి ఉంటుంది కదా. సో కనుక వాళ్ళ ప్రయత్నం విఫలం అవుతుంది తప్పితే సక్సెస్ కాదు. జగన్ అరెస్ట్ చేయాలనేది ఇది కేవలం అంటే ఏమి లేని కేసుని పుట్టించి ఒక బోగస్ మాటలు పుట్టించి చేయాలి. ఎలక్షన్లో అలాగే కూటమి అన్ని అబద్ధాలు ఆడే గెలిచింది, ఒకటి నిజం లేదు. 24 టన్నుల గంజాయి దొరికిందన్నారు, అది అబద్ధం. 32,000 అమ్మాయిలు మిస్ అయ్యారనేది అబద్ధం. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్రాణం వడ్డేస్తా ఉన్నది అబద్ధం. ఇవాళ 32 ప్రైవేట్ ఇది కూడా టెండర్స్ కూడా కాల్ఫర్ చేశారు. ఆల్రెడీ 4 ఫర్నేస్లు 3 ఫర్నేస్లు మూసేశారు. అందరూ ఉద్యోగాలు వాలంటరీ ఇచ్చేస్తున్నారు, ఇది వాలంటరీ రిజైన్మెంట్ చేస్తున్నారు. ఇంకా అన్నీ జరుగుతున్నాయి. సో వాళ్ళు అన్ని రకరకాల 6 ప్రామిస్లు, సూపర్ 6లు అన్నారు. వీళ్ళు అన్నీ అస్తవ్యస్తంగానే ఉన్నాయి. ఏదో సగం చేస్తూ సగం చేసేసాం, అడిగితే నాలుగు వస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడతారు తప్పితే ఈ లేవు. సో అలా వాళ్ళు అలాగ అబద్ధాలతో వచ్చారు. ఇంకా ఆ అబద్ధాలను ఇంకా ప్రమోట్ చేస్తూ ఇంకా ప్రమోట్ చేస్తూ అలాగే కాలం గడపాలని చూస్తున్నారు. కనుక వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ చట్టం అనేది దేశంలో ఇంకా చట్టం బతికుంది కదా, కనుక వీళ్ళ ఆటలు సాగవు. అరెస్ట్ అనేది చేయాలని ప్రయత్నమే కానీ జరగదు. జాతదే అలా అడ్డదిడ్డంగా అప్పటికి చేస్తే వాళ్ళ పతనానికి వాళ్ళే పునాదులు తవ్వుకున్నట్టు అవుద్ది.